బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం అంటే మరి ముఖ్యంగా B R S party working president K T R కానీ, లేకుంటే మాజీ మంత్రి హరీష్ రావు కానీ, ఇట్లాంటి వాళ్ళ వీళ్ళంతా కూడా ఏంటంటే ఇప్పుడు అనవసరంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వంతో గోక్కుంటున్నారేమో అనే అనుమానం నాకు కలుగుతుంది. ఈ మాట ఎందుకు చెప్పొచ్చంటే, వీళ్ళు ఎప్పుడైతే హిల్ట్ పాలసీని అంటే హైదరాబాద్ ఇండస్ట్రియల్ ల్యాండ్ ట్రాన్స్ఫర్మేషన్ పాలసీకి సంబంధించి ఏదైతే మాట్లాడుతూ వస్తున్నారో, ఈ కుంభకోణం జరిగింది, ఆ కుంభ కుంభకోణం జరిగింది, లేకపోతే జరగబోతుంది, ఇన్ని లక్షల కోట్లు వీళ్ళు దోచుకోబోతున్నారని ఏదైతే మాట్లాడుతున్నారో, అట్లాగే అండ్ ఈ కుంభకోణానికి సంబంధించి నిజ నిర్ధారణ పేరిట కూడా బృందాలు ఏర్పాటేసి పంపిస్తున్నారు. ఇక్కడ మనకు ఆశ్చర్యం కలిగేది ఏంటంటే, సాధారణంగా ఒక నిజ నిర్ధారణ జరిగిన తర్వాత ఈ స్థాయిలో కుంభకోణం జరిగిందని చెప్పొచ్చు. వీళ్ళు ఫస్ట్ ఏమో నాలుగు ఐదు లక్షల కోట్ల కుంభకోణం జరుగుతోంది, జరగబోతోంది, అంటే రాహుల్ గాంధీకి కూడా మీ వాటా ఎంత అని లేఖ రాశాడు కేటీఆర్. అయితే ఇప్పుడు ఈ ఆరోపణలు చేస్తున్న క్రమంలో ఇప్పుడు నిజ నిర్ధారణ బృందాలను వీళ్ళు పంపిస్తున్నారు. సరే, ఈ బృందాలు వెళ్ళి ఏం చేస్తాయి, ఏ రకమైన నివేదికలు ఆ పార్టీకి ఇస్తాయి, ఆ పార్టీ ఫైనల్గా మళ్ళా ఎటువంటి ఆరోపణలు చేస్తుంది అనేది పక్కన పెడదాం. ఇప్పుడు కేటీఆర్ అండ్ హరీష్ రావు లాంటి వాళ్ళు ఎప్పుడైతే ఈ రకమైన అంటే హిల్ట్ పాలసీకి వ్యతిరేకంగా మేము ప్రజా పోరాటం నడిపిస్తాం, మేము పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం అని మాట్లాడుతున్న నేపథ్యంలో అసలు బీఆర్ఎస్ హయాంలో రెండు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా జరిగిన మొత్తం భాగవతం, భూముల కుంభకోణం, వీటిని మేము బయట పెట్టడం, ఇక మేము బయట పెడతామని ఆల్రెడీ రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పేశాడు, హెచ్చరించాడు ఆయన. అసలు ఎవరి సంగతి ఏంటో, ఎవరు ఎవరికి బినామీలో, ఎంతమంది బినామీలో మొత్తం బయటకు వస్తుందని చెప్పాడు. అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో తీసుకొచ్చిన ఈ హిల్ట్ పాలసీ వల్ల తమ గుట్టు ఎక్కడ బయటపడుతుందో అనే ఉద్దేశంతో బహుశా వీళ్ళంతా ఇట్లా మాట్లాడుతున్నట్టుగా ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ కూడా అన్నాడు. అండ్ దాంతో ఈ నిజ నిర్ధారణ పేరుతో భారీ హడావుడి చేస్తున్నట్టుగా ఆయన ఆరోపించారు. నిజానికి బాలానగర్, పటాన్చెరు అండ్ నాచారం, మౌలాలి, రాజేంద్ర నగర్, వనస్థలిపురం, హఫీజ్పేట్ వంటి అనేక ప్రాంతాల్లో ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ అని చెప్తుంటాము. అటువంటి చోట అతి కారు చౌకకు వందలాది ఎకరాలను వీళ్ళు కొట్టేశారు. ఎవరు? కేటీఆర్ బినామీలు. కనుక వీళ్ళపైన ఎంక్వైరీ చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను అని అద్దంకి దయాకర్ చెప్పాడు. ఇంకేంటంటే వనస్థలిపురంలో సిరీస్ రాజు ఒక కంపెనీ ఉండింది, ఫార్మా కంపెనీ. సిరీస్ రాజు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తి, ప్రముఖ పారిశ్రామికవేత్త. ఆయనకు సంబంధించిన ఫార్మా కంపెనీ ని స్థలాన్ని ఈ బినామీలు దక్కించుకొని అప్పనంగా వాళ్ళు దాన్ని రెసిడెన్షియల్గా కన్వర్షన్ చేయించి తన బినామీలకు అప్పజెప్పాడు అనేది ఒక ఆరోపణ. అట్లాగే కేటీఆర్కు బినామీగా ఉన్న ఇంకొక వ్యక్తి శంషాబాద్ దగ్గర గ్లాస్ ఫ్యాక్టరీని దక్కించుకున్నాడు, అది ఇంకొక ఎలిగేషన్. అట్లాగే ప్రతి బీఆర్ఎస్ నాయకుడు ఎవరెవరు కేటీఆర్కు బినామీలుగా పనిచేశారు, కేటీఆర్ బినామీలుగా భూములు కాజేశారు, అంటే భూములను స్వాహా చేశారు. వీటన్నిటినీ క్షేత్రస్థాయిలో మేము కూడా ప్రజల్లోకి వెళ్ళి వివరాలు సేకరిస్తాము. గతంలో అక్కడ ఉన్న పరిశ్రమలకు సంబంధించిన వివరాలు, ఆ పరిశ్రమలకు సంబంధించిన భూముల వివరాలు, అట్లాగే ఆ భూములు ఏ విధంగా ఎవరి చేతుల్లోకి వెళ్ళాయి అనే దానికి సంబంధించి కూడా సమగ్ర విచారణ జరపాలని సీఎం గారికి మేము ఒక నివేదిక ఇస్తామని అని చెప్పాడు. ఎవరు? అద్దంకి దయాకర్ చెప్పాడు. అండ్ దాదాపు అంటే వందల ఎకరాల భూముల కేటాయింపులు అనండి, అండ్ కన్వర్షన్స్ అనండి, అంటే కమర్షియల్ ల్యాండ్ అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, దీన్ని కూడా రెసిడెన్షియల్ కన్వర్షన్స్ చేయడం, అట్లాగే మరొక రూపంలోని భూముల్ని కూడా రెసిడెన్షియల్ కన్వర్షన్ చేయడం, ఈ రకమైన కుంభకోణాలు, ఈ రకమైన అవినీతి బీఆర్ఎస్ హయాంలోనే భారీగా జరిగింది. అది బయటకు రాకుండా ఉండడానికి వాళ్ళు హిల్ట్ పాలసీని వ్యతిరేకిస్తున్నారు, హిల్ట్కు వ్యతిరేకంగా వీళ్ళు ప్రచారం చేస్తున్నారని కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు. కనుక ఇప్పుడు నేను ఫస్ట్ చెప్పింది అదే, రేవంత్ రెడ్డిని వీళ్ళు తక్కువ అంచనా వేసి రేవంత్ రెడ్డి ఏదో చేసేస్తున్నాడు, దోచేస్తున్నాడు అని చెప్పడానికి, కుంభకోణాలకు పాల్పడుతున్నాడు అని చెప్పడానికి రకరకాల ఇష్యూస్లో, పాలసీలలో వీళ్ళు జోక్యం చేసుకున్నట్టు చేసుకుంటున్నట్టుగా కనబడుతుంది. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా వీటిని అంటే బీఆర్ఎస్ నాయకుల ప్రకటనలను చాలా సీరియస్గా తీసుకుంది. కనుక అసలు వీళ్ళ సంగతి ఏమిటి, ఎప్పటి నుంచి వీళ్ళంతా ఈ తమ బినామీలకు ఎక్కడెక్కడ భూములు కన్వర్ట్ చేశారు, కన్వర్ట్ చేసిన భూములను ఎవరెవరికి కట్టబెట్టారు, అండ్ దాని వాల్యూ ఎంత, ఎన్ని వేల కోట్లలో ఉంది ఏంటనేది మొత్తం వివరాలను బయటకు తీసే పనిలో ప్రభుత్వం ఉన్నట్టుగా కనబడుతోంది. అండ్ రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి వ్యతిరేకంగా, అండ్ రెవెన్యూ పొంగులేటి శ్రీనివాసరెడ్డి కంపెనీకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ మీడియాలో వార్తా కథనాలు వస్తున్నాయి. కనుక ఆయన తీవ్ర ఆగ్రహంతో ఉన్నాడు. థర్టీ పర్సెంట్ అసలు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మొత్తం గుట్టు రట్టు చేయాలి, బీఆర్ఎస్ హయాంలో జరిగిన దందాలన్నింటినీ, అంటే ముఖ్యంగా రెవెన్యూకి సంబంధించి, భూములకు సంబంధించి అండ్ ధరణి అక్రమాలు, ఈ ఇవన్నిటిని కూడా బయటపెట్టి అసలు మొత్తం వీళ్ళందరినీ లోపల పారేయాలి, వీళ్ళని అరెస్ట్ చేయాలి అనే కాన్సెప్ట్తో కూడా ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో ఇప్పుడు కేటీఆర్ కానీ మరొకరు కానీ ఇప్పుడు తమ వైపు నుంచి, అంటే తామున్న హయాంలో ఆ పదేళ్లలో నిజానికి భూములకు సంబంధించిన వ్యవహారాల్లో ఎక్కువగా వాళ్ళు జోక్యం చేసుకొని ఉండకపోతే, వాళ్ళు ఏమీ అక్రమాలు చేసి ఉండకపోతే, లేదా తమ బినామీలకు అప్పనంగా భూములు అప్పజెప్పి ఉండకపోతే, లేదా ఇతరత్ర ఇంతకుముందు చెప్పినట్టుగా కన్వర్షన్స్ పేరిట తమ బినామీలకు లాభం చేకూర్చే విధమైన నిర్ణయాలు తీసుకొని ఉండకపోతే వాళ్ళు భయపడాల్సిన పని ఏమీ లేదు. లేకపోతే మాత్రం ఖచ్చితంగా సమగ్ర విచారణ కనుక జరిపితే, ఆ నివేదిక ముఖ్యమంత్రి కనుక చేరితే ఖచ్చితంగా దానిపైన ప్రభుత్వం తీవ్రమైన సీరియస్ నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉంటాయి. అండ్ మోరోవర్ కేటీఆర్కు బినామీలుగా ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళందరి పేర్లు బయటకు వచ్చే అవకాశం ఉంది, వాళ్ళందరి జాతకాలు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. కనుక ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయం అమలు కాకముందే దాన్ని వెంటపడడం, దానికి వ్యతిరేకంగా మాట్లాడడం, లేకుంటే దాని వ్యతిరేకంగా మేము ప్రజా పోరాటాలు నిర్వహిస్తాము, అసలు ఇది ఇట్లా అది ఇట్లా అని ఐసా పైసా అని ఏదైతే వీళ్ళు మాట్లాడుతూ వస్తున్నారో దీనివల్ల వాళ్ళు ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి టార్గెట్ అవుతున్నట్టుగానే భావించాలి. రేవంత్ రెడ్డి ఏమి ఆషామాషి సీఎం కాదనే సంగతి వాళ్ళకి తెలుసు. ఒకవేళ ఆషామాషి నాయకుడయ్యే నాయకుడు అయి ఉంటే కేసీఆర్ను దింపగలిగేవాడు కాదు. కేసీఆర్ను దింపగలిగాడంటేనే రేవంత్ రెడ్డిని వాళ్ళు ఆలోచించాల్సిందే. అంటే రేవంత్ రెడ్డి గురించి, శక్తి సామర్థ్యాల గురించి వాళ్ళు ఇప్పటికీ అంటే రెండేళ్ల తర్వాత కూడా వాళ్ళు తక్కువ అంచనా వేస్తున్నారేమో అని అప్పుడప్పుడు మనకు అనుమానం కలుగుతుంది. అందువలన హిల్ట్ పాలసీ అయినా మరొక పాలసీ అయినా ఇందులో ఏదో కుంభకోణం ఉంది, ఇందులో ఏదో లాభార్జన ఉంది, ఇది హైకమాండ్కు కూడా ఇందులో అంటే party high command, Congress party హైకమాండ్కు కూడా ఇక్కడి నుంచి వాటాలు వెళ్తున్నాయి, ఇక్కడి నుంచి సంచులు వెళ్తున్నాయి, ఇక్కడి నుంచి మూటలు వెళ్తున్నాయని పదే పదే ఏదైతే బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారో ఇక వాళ్ళ భరతం పట్టడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అడుగులు వేస్తున్నట్టు కనబడుతోంది. ఇటు అద్దంకి దయాకర్ లాంటి వాళ్ళు మాట్లాడడం కానీ, త్వరలో మేము ఒక నివేదికను ముఖ్యమంత్రికి సమర్పిస్తాము, దీనిపై సమగ్ర విచారణ జరపాలి, అండ్ ఈ భూములకు సంబంధించిన మొత్తం వ్యవహారం భాగవతం బయటకు వస్తే వీళ్ళందరినీ వీళ్ళందరి సంగతి చూడవచ్చని అద్దంకి దయాకర్ కానీ మరికొంతమంది కాంగ్రెస్ నాయకులు కానీ మాట్లాడుతున్నారు. ఇది అంతిమంగా బీఆర్ఎస్ పార్టీకి నష్టం కలిగిస్తుందని మాత్రమే మనం చెప్పొచ్చు. Thank you very much.